చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి NEWS స్టోరీ. భారత చరిత్రలో స్వరాజ్య స్థాపకుడిగా నిలిచిన చత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తున్నారు. 1630 ఫిబ్రవరి 19న శివ్నేరి ఫోర్ట్లో జన్మించిన శివాజీ ధైర్యసాహసాలతో మరాఠా సామ్రాజ్యానికి పునాది వేశారు. గెరిల్లా యుద్ధ విధానంతో శత్రువులను ఓడించి ప్రజలకు స్వతంత్ర పరిపాలన అందించారు. 1674లో రాయ్గఢ్ ఫోర్ట్లో పట్టాభిషేకం జరిపి ఛత్రపతి బిరుదు స్వీకరించారు. ప్రజల రక్షణ, మత సహనం, సమర్థ పరిపాలనతో ఆయన చరిత్రలో చిరస్థాయిగా నిలిచారు. ఈ సందర్భంగా పలు ప్రాంతాల్లో శివాజీ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తున్నారు. యువతకు ఆయన జీవితం స్ఫూర్తిదాయకంగా నిలుస్తోంది. జయ జయ శివాజీ. ధైర్యం అంటే శివాజీ. స్వరాజ్యం అంటే శివాజీ. ప్రజల గౌరవం కోసం, దేశ స్వాభిమానం కోసం పోరాడిన మహావీరుడు చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా దేశం మొత్తం ఆయనకు ఘన నివాళులు అర్పిస్తోంది. స్వరాజ్య స్థాపనతో భారత చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలిచిన మహానేతకు మా వందనాలు. చత్రపతి శివాజీ మహారాజ్ జీవితం కేవలం చరిత్ర కాదు, అది ప్రతి భారతీయుడికి ప్రేరణ. ధైర్యం, నాయకత్వం, న్యాయం, స్వాభిమానానికి ఆయన ఒక చిరస్మరణీయ చిహ్నం. శివాజీ ఆశయాలు లక్ష్యాలు చెప్పడం కాదు, సమాజం కోసం ఏదైనా చేయాలి అని యువత మార్పు దిశగా ప్రయత్నం చేయాలి.